Hi friends, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. Mirage movie review. Suspense thriller movies తీయడంలో Jeethu Joseph గారు ఎంత స్పెషల్ మన అందరికీ తెలుసు. ఆయన నుంచి ఒక సినిమా వస్తుందంటే ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. మలయాళంలో ఆల్రెడీ రిలీజ్ అయ్యి ఇప్పుడు Sony LIV లో తెలుగు డబ్బింగ్ లో అయితే ఉంది. 2 hours 30 minutes run time తో ఉన్న ఈ మూవీ నాకైతే నచ్చింది గైస్. సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ అంటే నాకు చాలా ఇష్టం. బహుశా అందువల్ల ఏమో మూవీకి అయితే కనెక్ట్ అయిపోయా. సినిమా స్టోరీ ఎలా ఉంది, ప్లస్ లేంటి మైనస్ లేంటి, నిజంగా వర్త్ వాచ్ కాదా తెలుసుకునే ముందు మీరు గనక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. మూవీ యొక్క స్టోరీ లైన్ వచ్చేసి ఒక హార్డ్ డిస్క్ లో ఒక కంపెనీ తాలూకా డేటా మొత్తం కాపీ చేస్తారు. ఆ కంపెనీ తాలూకా సీక్రెట్స్ అన్ని అందులో ఉంటాయి. మరోపక్క హీరోయిన్ యొక్క బాయ్ ఫ్రెండ్ ట్రైన్ యాక్సిడెంట్ లో అయితే చనిపోతాడు. ఆ హార్డ్ డిస్క్ కి వీళ్ళిద్దరి లైఫ్ కి ఉన్న సంబంధం ఏంటి, అసలు ఆ హార్డ్ డిస్క్ లో ఏముంది, సినిమా యొక్క మెయిన్ విలన్ ఎవరు, అండ్ అలాగే హీరోయిన్ తాలూకా బ్యాక్ స్టోరీ ఏంటి, ఇలా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి. ఇవన్నీ తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఈ సినిమాలో నాకు బాగా నచ్చింది ట్విస్టులు. ఒకటి రెండు కాదు చాలానే పెట్టారు. ముఖ్యంగా చివరి 30 నిమిషాలు కూడా ట్విస్టుల మీద ట్విస్టులు రివీల్ అవుతూనే ఉంటాయి. అవేవి కూడా మనం ఊహించే విధంగా లేకపోవడం, ఒకరు తర్వాత ఒకరిని విలన్ గా చూపించడం చాలా బాగా వర్కౌట్ అయింది. ఒకటి రెండు యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి, అవి కూడా పర్లేదు బానే ఉన్నాయి. అపర్ణ బాలమురళి గారి పెర్ఫార్మెన్స్ అయితే చాలా నేచురల్ గా ఉంది. అండ్ అలాగే మిగతా కో యాక్టర్స్ తాలూకా పెర్ఫార్మెన్స్ కూడా మూవీకి ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. ఎవరి క్యారెక్టర్ లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మంచి పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. మొదటి 20 నిమిషాలు పక్కన పెడితే ఆ తర్వాత సినిమా ఎండ వరకు కూడా ఎక్కడ డిసప్పాయింట్ అయితే చేయలేదు. అసలు ఏం జరుగుతుంది, ఎవరు తప్పు చేశారు, మన ఊహకు కూడా అందకుండా స్క్రీన్ ప్లే అయితే చాలా బాగా రాసుకున్నారు. ఫ్యామిలీతో చూడొచ్చు అంటే ఖచ్చితంగా చూడొచ్చు, ఎలాంటి అడల్ట్ కంటెంట్ అయితే లేదు. ఇకపోతే ఈ సినిమాలో ఉన్న మైనస్ పాయింట్ చెప్పాలంటే సినిమా మొత్తం కూడా చాలా స్లో ఫేజ్ లో వెళ్తుంది. కొన్ని చోట్ల మరీ ఇంత ల్యాగ్ చేస్తున్నారేటి అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. థ్రిల్లర్ మూవీస్ లో యాక్షన్ సీన్స్ అనేవి చాలా బలంగా ఉండాలి, ఎందుకో అంత బలంగా చూపించలేదు అనిపించింది. హీరోయిన్ తాలూకు బ్యాక్ స్టోరీ కూడా సరిగా ఎలివేట్ చేయలేదని ఫీలింగ్ కలుగుతుంది. ముఖ్యంగా తను అంతలా మారడానికి కారణం అనేది చాలా బలంగా ఉండాలి, అది కూడా సింపుల్ గా చెప్పేశారు. సో అక్కడైతే డిసప్పాయింట్ అయ్యా. ప్రొడక్షన్ వాల్యూస్ చాలా లోగా కనిపించాయి. ఒకటి రెండు చోట్ల లాజిక్ కూడా మిస్ అయ్యారు అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదిరిపోయే రేంజ్ లో లేదు, కానీ సినిమాకి ఎంతవరకు అవసరం అంతవరకు ఉందిలే అనిపించింది. సినిమాటోగ్రఫీ చాలా సింపుల్ గా ఉంది. అదిరిపోయే లొకేషన్స్ గానీ అదిరిపోయే సీన్స్ గానీ పెద్దగా ఎక్కడ కనిపించవు. ఎడిటింగ్ కాస్త క్రిస్పీగా చేసుంటే ఇంకా బాగా ఎంగేజ్ చేసేది. ఫైనల్ గా ఈ సినిమా చూడొచ్చా లేదంటే నాకైతే నచ్చింది గైస్. థ్రిల్లర్ మూవీస్ అంటే నాకు చాలా ఇష్టం, బహుశా అందువల్లేమో. Jeethu Joseph గారి నుంచి వస్తుందని దృశ్యం లాంటి మూవీని అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. జస్ట్ టైం పాస్ కి ఒక థ్రిల్లర్ మూవీ చూడాలనుకుంటే మీకు నచ్చొచ్చు. మూవీ వచ్చేసి Sony LIV లో స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగు డబ్బింగ్ కూడా బాగానే ఉంది. మీకు వీలైనప్పుడు ఒక లుక్ అయితే వేసేయండి గైస్. నా తరపున ఒక రిక్వెస్ట్, మీరు గనక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.